Welcome to RUNTV TELUGU. నేనే మీ ShaliniPriya. మీకు RUNTV TELUGU తరపున మరొక ఆసక్తికరమైన వార్తను అందిస్తున్నాను. మన భూమికి సమీపంగా ఒక కొత్త చందమామ తిరుగుతుందని తెలుసుకున్నారా? అది అసలు చందమామ కాదు, కానీ భూమికి దగ్గరగా పరిభ్రమించే ఒక గ్రహశకలం. దీని గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. విశ్వ రహస్యాల్లోకి మన ప్రయాణాన్ని ఇప్పుడైతే ప్రారంభించేద్దామా? మీకు తెలుసా, భూమికి సమీపంగా QuasiMoon 2025 PN. శాస్త్రవేత్తలు ఇటీవల భూమికి సమీపంగా ఉన్న ఒక చిన్న గ్రహశకలాన్ని గుర్తించారు. దీనికి 2025 PN7 అని అయితే పేరు పెట్టారు. ఇది సూర్యుడిని చుట్టుతూ ఉండే గ్రహశకలం అయినప్పటికీ భూమికి దగ్గరగా ఉండడంతో ఇది క్వాసీ మూన్గా మారింది. ఇలాంటి శిలలు సాధారణంగా అరుదుగా మాత్రమే భూమి చుట్టూ తిరుగుతాయి. ఇవి పూర్తిగా భూమికి చెందినవి కావు. సూర్యుడిని చుట్టే సమయంలో భూమికి సమీపంగా వచ్చి మనతో పాటు కక్షలో తిరుగుతాయి. ఇదే కారణంగా వీటిని క్వాసీ మూన్ అంటారు. అసలు ఈ క్వాసీ మూన్ అంటే ఏమిటి? 2025 PN7 గ్రహశకలం సుమారు 62 అడుగుల పరిమాణంలో ఉంది. ఇది చాలా చిన్నగా మసకగా ఉండటంతో దీన్ని గుర్తించడానికి దశాబ్దాలు పట్టిందని శాస్త్రవేత్తలు అయితే అంటున్నారు. భూమికి దగ్గరగా ఉన్నప్పుడు ఇది సుమారు 3 లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంటుందంట. అలాంటి క్వాసీ మూన్లు భూమిని పూర్తిగా చుట్టకపోయినా మన కక్షకు దగ్గరగా ఉండడం వల్ల వీటి ప్రయాణాన్ని గమనించడం చాలా ఆసక్తికరం. భవిష్యత్తులో మరిన్ని గ్రహశకలాలను గుర్తించేందుకు శాస్త్రవేత్తలు శక్తివంతమైన టెలిస్కోపులను అయితే ఉపయోగిస్తున్నారు. దశాబ్దాల పాటు భూమితో పాటు పరిభ్రమించే అవక 2025 PN7 గత దశాబ్దాలుగా భూమికి సమీపంగా పరిభ్రమిస్తోందని శాస్త్రవేత్తలు అయితే తెలిపారు. ఇది మరో 60 సంవత్సరాల పాటు మన భూమికి దగ్గరగా ఉండనుందని అంచనా. అంతరిక్ష పరిశోధనలకు ఇది మంచి అవకాశంగా మారనుంది. భవిష్యత్ పరిశోధనలకు కొత్త తలుపు. ఈ గ్రహశకలం మనకు ఖగోళ శాస్త్రానికి సంబంధించిన ఎన్నో కొత్త విషయాలను అయితే తెలియజేయగలదు. సౌర వ్యవస్థలో శిలల ప్రయాణాన్ని, గ్రహాల మధ్య ఆకర్షణ శక్తులను అర్థం చేసుకునేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. విశ్వంలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిని తెలుసుకునేందుకు శాస్త్రవేత్తలు నిరంతరం కృషి చేస్తున్నారు. 2025 PN7 వంటి క్వాసీ మూన్లు మనకు విశ్వ విస్తృతినైతే గుర్తు చేస్తున్నాయి. ఈ రోజు విశేషమైన ఖగోళ వార్తను మీతో పంచుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. మరిన్ని ఆసక్తికరమైన కథనాలతో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. నేనే మీ ShaliniPriya. అప్పటి వరకు చూస్తూనే ఉండండి RUNTV TELUGUను. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ తో పంచుకోండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయ్యి ఫాలో అయిపోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోలను మరిన్ని అందిస్తాం RUNTV TELUGU నుండి.